మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకుని ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమం రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధికారులు ఎంపీటీసీలు ఎంపీపీను శాలువతో సత్కరించి మెమెంటో అందజేశారు. అలాగే ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి అధికారులను ఎంపీటీసీలను శాలువతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదవులు శాశ్వతం కాదని, అవి లేకున్నా ప్రజాసేవలో ఉండాలని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవడమే గొప్ప విషయమని అన్నారు. తాను కొవ్వొత్తి లాంటోడినని, కరిగే కొద్దీ వెలుగునిస్తానని, పదవులు లేకున్నా ప్రజాసేవలోనే ఉంటా అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల సెక్రటరీలు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇస్తూ వాళ్ళకి ఎప్పుడూ జీవితాంతం గుర్తుండిపోయేలా సత్కారం జరుగుతున్నది. ఈరోజు పదవి వాళ్ళకి ఐదు సంవత్సరాలు వారి వారి గ్రామానికి సేవ చేసినందు సందర్భంగా వారికి ఘనంగా మన మండల తరపు నుంచి వారి సత్కారం చేయడం జరుగుతుంది. వినోద గారిని సత్కారం చేయడం జరుగుతున్నది. వారి ఐకమత్యము ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. వారు ఎంత కలిసిమెలిసి పనిచేసినారని చెప్పేసి. Thank you sir. విరమణ సందర్భంగా ముగిసినందున వాళ్ళకి గౌరవ ఎంపీపీ మరియు ఎంపీడీఓ గారు సాల్వాతో మరియు పూలదండతోనే ఘనంగా సత్కారం చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి అందరూ క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. సాల్వాతోని మరియు పూలదండతో సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాలి ప్లీజ్ దయచేసి. వారు కాచవాని సింగారం మరియు ఆ గ్రామానికి, వారి పరిధిలో ఉన్న గ్రామానికి అభివృద్ధిలో ఎంతో కృషి చేసినారు. ఘనంగా సాల్వాతో మరియు పూల దండతో వారి సత్కారం చేయడం జరుగుతుంది. అందరూ చప్పట్లు కొట్టాలండి. మనం చప్పట్లు కొడితేనే వాళ్ళకు సంతృప్తికరంగా ఉంటుంది. ప్లీజ్ దయచేసి అందరూ వారికి సహకారం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీటీసీ ఏదులాబాద్ సరళ గారికి గౌరవ ఎంపీపీ సార్ నమస్తే సార్, వారికి ఘనంగా సత్కారం చేయడం మన మాజీ ఎంపీపీ గారు శ్రీనివాస్ గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఎంపీ గారు వారికి సాల్వా మరియు దండ వేసి సన్మానం చేయడం జరుగుతున్నది. అందరికి క్లాప్స్ కొట్టండి దయచేసి. వారికి మనం కొట్టే చప్పట్లే ఆనందాన్ని ఇస్తాయి కాబట్టి దయచేసి అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా మనవి చేస్తున్నాము.
వైస్ ఎంపీపీ గారు, సొసైటీ చైర్మన్ రామరెడ్డి గారు, ఎంపీఓ గారు, మా గౌరవ ఎంపీటీసీలు అన్న దయచేసి ఒక నిమిషం ఆగండి. గౌరవ ఎంపీటీసీలు, గౌరవ అధికారులు, గౌరవ పత్రికా మీడియా సోదరులందరికీ, సొసైటీ డైరెక్టర్లకు, నా నా కోసం అంటే నా వెల్ విషర్స్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను చేతులు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే నేను ఎంపీపీ ఎన్నికైన తర్వాత నేను నా వంతు ప్రయత్నం నేను గర్వంగా చెప్పుకోగలుగుతా చెప్పుకుంటా. ఇక్కడ తెలిసి ఈ రాష్ట్రంలో ఏ ఎంపీపీ కూడా ఇన్ని లెటర్లు ఇన్ని ఆఫీసుల చుట్టూ తిరిగిన ఎంపీపీ ఏ ఎంపీపీ ఉండడు. నేను మాత్రం ప్రతి ఆఫీసు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఆఫీసులన్నీ చుట్టూ తిరిగి నిధుల కోసం సమస్య పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం చేసిన. అక్కడ ఎవ్వరు కూడా తెలియకుండా వచ్చు. ఎందుకంటే రోజు నా పని, నాకు వేరే వ్యాపారాలు లేవు. నేను రోజు పొద్దున్న లేచి అక్కడ పోయి ఇవ్వడము, నా రిక్వెస్ట్ చేయడం, నా వంతు ప్రయత్నం. కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని సక్సెస్ కాలేదు. ఎంపీటీసీలో నిధులు ఈ నిధులు లేకపోవడం అయితే అది దురదృష్టం. దానికోసం వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా పోరాటాలు చేసి నాతో ఉన్నారు. కాబట్టి నేను మీ అంటే మీ సపోర్ట్ నేను మర్చిపోలేదు. కానీ ఈ ఐదు సంవత్సరాలలో నేను చేసిన అంటే ప్రతి వర్గం కోసం పోరాటాలు చేసిన, నిధుల కోసం పోరాటాలు చేసిన, ప్రతి వారిని పలకరించే ప్రయత్నం చేసిన. నా ఎంపీపీ అధికార పదవి పదవి ఉందని కాదు, పదవి లేకపోయినా నేను ప్రజాసేవలో ఉంటా. ఎందుకంటే ఒక ఎంపీపీ ఎంపీపీ కాకముందు కూడా నేను ఎన్నో సేవలు చేసిన. ఎంపీపీ అయిన తర్వాత కరోనా సమయంలో ఇప్పుడు చెప్తున్నా, గర్వంగా ఏం చెప్తున్నా అంటే నేను మొత్తం పీరియడ్లో మా అంటే ఒక వన్ క్రోర్ వరకు అభివృద్ధి నిధులు తీసుకురావచ్చు, కానీ దానికన్నా నాలుగింతలు నేను ఖర్చు పెట్టినా ఈ ఐదు వేలు ఐదేళ్ల పీరియడ్లో. నేను మండల అభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల కన్నా నాలుగింతలు ఖర్చు పెట్టినా. కానీ ఈరోజు నేను ఎందుకంటే నా ఎంపీ ఇక్కడ ఘట్కేసర్ నా ఔషాపూర్ గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి ఎంపీటీసీ ఎన్నిక ఎన్నిక చేసిండ్రు. నా గౌరవ ఎంపీటీసీలు నన్ను ఎన్నిక ఎంపీపీకి ఎన్నుకున్నారు. ఎన్నుకుంటేనే నేను ఒక ఎమ్మెల్యే స్థాయికి నేను ఒక బీఫామ్ తెచ్చుకున్న క్యాండిడేట్ వెళ్ళిన. ఇది ప్రజల ఆశీర్వాదం. అయితే పోరాటాలు చేసినా, ఎన్ని అవమానాలు గురైనా, ఎన్ని ఇబ్బందులు గురైనా నేను ఎక్కడ కూడా భయపడలేదు. నా ఆశయం ఘట్కేసర్ మండలం అభివృద్ధి చేయాలనే ఆశయంతో నేను ప్రయత్నం చాలా వరకు ప్రయత్నం చేసిన. ఎవ్వరు కొంతమంది సహకరించలేదు, కొంతమంది నన్ను అవమానపరిచిండ్రు. అని ఈడేంద్ర నాయన ఒక గ్రామం నుంచి ఒక వార్డు మెంబర్ నుంచి ఈ స్థాయికి వచ్చిండ్రు అని ఎన్ని అవమానాలు చేసినా కూడా నేను భరించుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన. అంటే ఈరోజు ఆఖరి మీటింగ్ కాబట్టి మనకు వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఏమి చేసినా కూడా నేను అంటే ప్రజలలో నిలిచిపోయే విధంగా నా వంతు ప్రయత్నం చేసిన. అసలు నిధుల విషయం అయితే కలెక్టర్తో మాట్లాడుతూనే ఉన్నాం, ప్రతి ఒక్కరితో. అసలు డిపార్ట్మెంట్లో నేను లెటర్లో కుమార్ అడిగితే చెప్తారు, ఎన్ని లెటర్లు ఇచ్చిన వరకు అసలు ఏం చేసిన ప్రయత్నం. ఒక్క సెక్రటరీని కూడా నేను అవినీతికి అవకాశం లేకుండా ఇప్పటి వరకు ఒక సెక్రటరీకి ఫోన్ చేయలేదు. నేను గలానికి పర్మిషన్ ఇవ్వండి, ఉన్నాడు నా తమ్ముడు ఉన్నాడు, ఒక్క అధికారితో కూడా నా సొంత పనులు చేసుకోలేదు. ఇవాళ నేను గర్వంగా ఏం చెప్తున్నా, నేను ఇప్పటి వరకు నా వచ్చిన జీతాన్ని దాన ధర్మం చేసిన, నాకు వచ్చిన రైతు రైతు బంధుని నేను తీసుకొని దాన ధర్మం చేసిన. ఇట్లా నా ఆఫీస్లో సొంత పైసలతోనే ఛార్జ్ అయినా కానీ ఒక్క రోజు ఐదు సంవత్సరాల్లో ఏ ఎంపీపీ కూడా ఈరోజు ఆఫీస్ ఖర్చు పెట్టుకుంటారు, కానీ నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఐదు సంవత్సరాలు. ఇది నా నేను నేను చేసి నేను చెప్తున్నా, చేసిందే చెప్తున్నా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు కొంతమంది నా మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఓ అంటే సార్ ముంగట ఒకటి సాటు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తుంటారు. నిజంగా నా బ్యాడ్ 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 టైం అనుకుంటా నా పీరియడ్లో నిధులు రాకపోవడం, ఎంపీటీసీలు కూడా చాలా బాధపడ్డారు వాళ్ళు. అసలు నిధులు లేవు, ఏం చేస్తాం, ఉత్సవ విగ్రహాల్లో ఉన్నామంటే నేను కరోనా కాలు కూడా మొక్కిన ఒక్కొక్కరు అధికారుల చుట్టూ నీళ్ళ కోసం మొక్కినా, నిధుల కోసం మొక్కినా, హెచ్ఎండి అధికారుల దగ్గర పోయినా, కానీ ఎవ్వరు కూడా సహకరించారు. అసలు నిజంగా దురదృష్టం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వంలో ఈ స్థానికంగా ప్రజాప్రతినిధులకు గౌరవం లేదు, నిధులు లేవు. ఈ రెండు లేకపోవడం వల్ల మనం అవమానం గురైనాం. ఏదేమైనా కూడా నాకు ఐదు సంవత్సరాలు నా నాతో కలిసి అధికారులు కానీ, నా ఎంపీ ఎంపీటీసీలు కానీ, గౌరవ సర్పంచులు కానీ, ఏదేమైనా నాకు కొన్ని విభేదాలు ఉండొచ్చు, రాజకీయంగా విభేదాలు ఉండొచ్చు, ఇంక కొన్ని విషయాల్లో ఇబ్బంది విభేదాలు ఉండొచ్చు. కానీ నేను అవన్నీ మర్చిపోయి నా వంతు ప్రయత్నం. ఇప్పుడు మొన్న మా సరళ మా చెల్లి వచ్చింది, అన్న ఒక గుడికి అర్జెంటు నిధులు కావాలన్నది. నాకు అసలు దాన్ని ఎంట్రీ చేయలేదు. ఇమ్మీడియట్లీ ఆమె అడిగిన సమస్య మంచిది కాబట్టి ఇమ్మీడియట్లీ అక్కడ పోయి కొబ్బరికాయ ఒకటే రోజులో కొట్టినాను. అంటే సమస్యను అర్థం చేసుకొని నా వంతు ప్రయత్నం, రాజకీయాలకు పార్టీలకు అతీతంగా నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను కూడా అదే విధంగా ఐదు సంవత్సరాలు పనిచేసిన కార్యకర్తలకు అంటే ప్రజలందరికీ, ఘట్కేసర్ మండల ప్రజలందరికీ కూడా ఎన్ని సేవలు చేసినా వాళ్ళకి తెలుసు. అందరి ఆశీర్వాదం నా మీద ఉంటుంది, ఇంకా ముందు కూడా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం అంటే ఈ అన్ని ఈ అన్ని సంబంధాల విషయాలలో పత్రికా సోదరులు నాతో పాటు నిజంగా నా జర్నీ వాళ్ళకు కొంచెం బాధపడుతుండొచ్చు. ఎందుకంటే రోజు ఈయన పని లేదు ఏం లేదు, రోజు మూడు నాలుగు కార్యక్రమాలు చేస్తారు, ఫోటోలు పెట్టుకుంటారు, ప్రెస్కిస్తుంటాడు. నేను ఉండే విధానమే అంత. నేను అంటే తప్పుగా అనుకోవద్దు, నా స్పీడ్ అట్లా ఉంటుంది. నేను పొద్దున లేచి పొద్దున దాకా నాకు ఎటువంటి వ్యాపారం లేదు, ప్రజల సేవ కోసమే ఉంటా. నేను ఒక కొవ్వొత్తి లాంటి, అంటే నేను కరిగిపోయినా సరే కానీ నేను ప్రజలకు వెలిగిస్తుంటా. అది నా జీవితాశయం. దయచేసి నా ఈ ఐదేళ్ల పీరియడ్ అధికారులు ముఖ్యంగా నేను తప్పుగా మాట్లాడితే నేను ఎక్కడ కూడా మిస్టేక్ చేయలేదు, ఎక్కడ అవినీతికి అవకాశం లేదు. ఫస్ట్ ఈ తప్పుగా మాట్లాడితే క్షమించండి. పెద్దలు కూడా, గౌరవ ఎంపీటీసీలు కూడా, వైసీపీ మా అమ్మ లాంటిది. నాకు అమ్మ కోపడ్డా కూడా నేను సంరక్షించడం అమ్మ ఎప్పుడు నా వెంబడి ఉన్నది. అది ఎవ్వరు రాజకీయ గౌరవం విభేదించినా నా గురించి మంచిగా మాట్లాడుతుంది. నా అమ్మ లాంటి నా నా కర్రచ నాకు జనమ్మకు ప్రత్యేకంగా నేను ఆ కృతజ్ఞత తెలియజేస్తున్నామా. మీ అందరి ఆశీర్వాదం నాపై ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులకు శుభవార్త. మీరు షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే త్వరపడండి. Korimula main road Apollo pharmacy పైన దేవి యువరాజ్ అశ్విని పార్థివరెడ్డి వీళ్ళ చేతుల మీదుగా Blush boutique ప్రారంభించబడింది. వీళ్ల ప్రత్యేకత all variety saris, lining saris, cotton saris, chiffon saris, georgette saris, tussar saris, Chanderi saris, Kanchipattu saris, Pochampally saris, ikat saris, brasso saris, dress material, fabric kurti, salwar suit, night wear, night pants, saris lining, falls, blouse pieces. We also provide master stitch and customized dresses available. Computer embroidery, మగ్గం వర్క్, పీకో ఫాల్స్, స్టిచ్చింగ్. మరికొన్ని వివరాలకు cell number nine six one double eight double five four seven six, six three zero double one three two one zero two.
ఇక్కడ ఉన్న అధికారులకు కూడా మేము ఏదైనా చెప్పంగానే వచ్చి చే- ఆదుకున్నందుకు కూడా అందరికీ ధన్యవాదాలు. వీటితోని ఇప్పటితోటి మేమందరం ఎవరిళ్ళ కాళ్ళ పోతున్నాము. అందరం ఇప్పటిదాకా ఉండి డ్యూటీ మళ్ళీ కలిసి ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
గుర్తింపు పొందడం అనేది చాలా గొప్ప విషయం. కొంతమంది ఏదో నామకే వాస్తే పదవి తీసుకున్నా, కొంతమంది ఖచ్చితంగా ప్రజాసేవ చేయాలనే ముందుకొచ్చినాం. అందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతోనే ముందుకొచ్చినాం. ఎంతో కొంత ఉన్న నిధుల్లో మనకు వచ్చిన బడ్జెట్లో మన గ్రామాలలో మన పేరు నిలబెట్టుకున్నామని నేనైతే గర్వంగా చెప్పుకుంటున్నా. ప్రభుత్వం నుంచి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చినుంటే నిజంగా ఈ ఈ టర్మ్లో ఉన్న ఎంపీటీసీ సర్పంచ్లు అందరూ నిజంగా మంచి పేరు తెచ్చుకునే వాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ టర్మ్ కూడా ఎవరున్నా సరే ఎక్కడున్నా సరే ప్రభుత్వాలు మాత్రం వచ్చే నిధులు సరిగ్గా ఇవ్వాలని, ఉన్న అధికారులు మంచిగా పనిచేసి ప్రజా సమస్యలపై, ప్రజలు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారు, వాళ్ళ సమస్యలపై పట్టు తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేస్తూ ముందుకు వెళ్ళాలని, మండల్లో కానీ ఎక్కడ కానీ ఎలాంటి సమస్య ఉన్నా ఎంపీపీ గారు ముందే ఉంటారని, ఈ టర్మ్ని ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు మా గ్రామ పంచాయతీ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా మనకి ఎలాంటి
సెక్రటరీలకు, గ్రామాభివృద్ధి కొరకు పాటుపడినటువంటి అధికారులకు అందరికీ పేరు పేరున శుభాభినందనలు తెలుపుతూ, మరి గతం కంటే ఈసారి ఎంపీపీ నిధులు ప్రతి గ్రామానికి తక్కువనే వచ్చినాయి. ఏం కూడా పనులు కూడా పూర్తి కాలే. అది ఎంపీటీసీ అయినందుక, మరి సర్పంచులం అయినందుక ఈ కర్మ కానీ ప్రతి గ్రామంలో కొన్ని పెండింగ్లే ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా పూర్తి కా చేయలేకపోయినాం. ఒక ఊరికి కూడా పది లక్షలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మండల వ్యవస్థ ఉండే. మరి గ్రామాలలో కూడా చూసుకుంటే ఏదో మేము పోరాడి అధికారులు కూడా మా ఎంట పడి ఈ పనులు చేయాలి కంపల్సరీ, మా మీద పైనుంచి ఒత్తిడి వస్తుందంటే కూడా మేము సర్పంచుల అప్పులు గిప్పులు తెచ్చి వర్కులు చేసినాం. అలాంటి కూడా పరిస్థితి లేకుండా ఈరోజు గ్రామ వ్యవస్థను కూడా మండల వ్యవస్థను కూడా
ఎండిఓ గారికి, ఎంపీఓ గారికి, అలాగే ఆయన సార్ పేరు రామరెడ్డి గారికి మరియు మిగతా ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, తాజా మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రజాప్రతినిధుల మిగతా అధికారులకు, తోటి సెక్రటరీలకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐదు సంవత్సరములు మేము ఎంపీటీసీలతో సర్పంచ్లతో మమేకమై ఐదు సంవత్సరాలు మీతో పాటు మేము ప్రభుత్వ ఆదేశానుసారం చేసినటువంటి పనులలో మీకు సహకరించినాం. మా మధ్యన మీ మధ్యన సఖ్యతతో పనిచేసినాం. అలాగే ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మమ్మల్ని మీరు మనసులో పెట్టుకోకుండా అందరం ఇట్లనే కలిసి ఉందామని కోరుకుంటూ, మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇంకో కొన్నేళ్ల తర్వాత మీ ఐదేళ్ల పీరియడ్ మర్చిపోవచ్చు, కానీ కరోనా పీరియడ్లో చేసిన అనేది మాత్రం మీకు ఎప్పటికీ గుర్తుంటుంది. ఆ కరోనా పీరియడ్లో మీరు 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 కానీ మేము కానీ అందరం జనాలకు, పేద ప్రజలకు చేయూతనిస్తూ, సా ఎవరికి వీలైనంత వరకు వారు సహాయం చేస్తూ, ముఖ్యంగా మన ఎంపీపీ గారు పెద్ద ఎత్తున మన మండలంలో అందరికీ సహాయం చేసిండ్రు, ఎంపీటీసీలు చేసిండ్రు, సర్పంచులు చేసిండ్రు.
గారికి మరియు నాతోటి ఎంపీటీసీలకు, సెక్రటరీస్కి మరియు అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ఐదేళ్లలో ఏం సాధించినాం ఏం సాధించినాం అనుకుంటే ఏం సాధించాలనుకుని వచ్చినాం, ఏం సాధించలేకపోయినాం. కాకపోతే చేసిన పనులు మాత్రం కొన్ని స్కూల్లో, బడిలో, లేదంటే డ్రైనేజ్లో వాటరు ఇవన్నీ చేద్దాం అనుకొని వచ్చినాం. అవిట్లలో సాధ్యమైనంత వరకు చేసినాం. ఇంకా సాధ్యం కాని ఉంటే మిగతా చేద్దాం అనుకున్నాం, కానీ మనకు టైం లేదు. ఐదేళ్లలో చేయాల్సిన పనులు చేసినాం, కాకపోతే ఫండ్స్ లేక మనం చేయలేక చేయలేకపోయినాం. కా ఊర్లో జనాలు కూడా చేస్తారు, ఎంతో అభివృద్ధి చేస్తారు అనుకొని ఎన్నిక ఎన్నుకున్నారు. చేయాలనుకున్న పనులకు ఫండ్స్ లేక చేయలేకపోయినాం. కాకపోతే.
చాలా హ్యాపీగా ఉంది. ఈ రాజకీయ జీవితానికి మనం ఎంపీటీసీలు అవుతున్నాం అన్నందుకు నేను మొదట్లో అంత నాకు రాజకీయ అవగాహన లేదు కాబట్టి ఓహో ఎంపీటీసీ సరే నేను రాజకీయాల్లో షైన్ కావచ్చు, లేకుంటే ఊరికి పేరు తేవచ్చు, ఊరికి ఏదైనా తేవచ్చు అనే కలతోని నిలబడ్డాను. సరే గెలిచాను అనుకోండి. కాకపోతే ఊర్లో ఉన్న జనాలు ఏమనుకుంటున్నారు, ఎంపీటీసీ అయింది ఒక్క రూపాయి కూడా ఫండ్ వేయలేకపోయింది, ఎందుకేసాం మేము ఓట్లు అనుకున్నారు. మా ఊర్లో ఊర్లో తిరుగుదామని వెళ్తుంటే ఏం తెచ్చినామని అడుగుతున్నారు. మేమేదో వాళ్ళేదో చాలా అంటే త్యాగాలు చేసేసి మమ్మల్ని ఎంపీటీసీగా నిలబెట్టారు. నిజమే, వాళ్ళు ఇంకొకరిని నిలబెడితే ఇంకా బాగా చేస్తుండొచ్చు, వాళ్ళ ఊహలు కూడా నిజమే, వాళ్ళ ఆలోచనలు కూడా నిజమే కావచ్చు. కాకపోతే నా దురదృష్టంకి మన గత ప్రభుత్వం ఉన్న కేసీఆర్ గారు ఏమాత్రం నిధులు ఇవ్వలేనందున నేను కనీసం పట్టుమని పది లక్షల ఫండ్ కూడా తీసుకోలేకపోయినా ఊరికి.
ఒక ఐదేళ్ల క్రితము ఒక ఎస్సీ ఫంక్షన్ హాల్ అంటే నాకు కలలాగా, సరే అది ఎట్లాగో పూర్తి చేస్తాము, ఈ ఎంపీటీసీ పదవి ఉన్నా లేకున్నా మొత్తానికి ఆ ఫంక్షన్ కంప్లీట్ చేసి మా ఊరి ప్రజలకు నేను గిఫ్ట్ గా ఇస్తాను, అది నా మాటనే ఇచ్చాను. కాకపోతే నేను ఫండ్ తీసుకొచ్చి నిర్మిస్తానని చెప్పాను. దానికి ఒక మంత్రి గారు వచ్చారు, జడ్పీ చైర్మన్, ఎంపీపీ అందరు వచ్చి ఇనాగ్రేషన్ అంటే శంకుస్థాపన చేశారు. కానీ అది పిల్లర్స్ లెవెల్లోనే ఉంది. ఒక ఆరు లక్షలు శాంక్షన్ అయింది. ఇంతే నేను చేసింది ఏముంది ఈ ఐదేళ్ల కాలంలో. ఆ మళ్ళీ ఇంకా మా పదవి మాత్రం ఉత్సవ విగ్రహం అంటే ఆరో వేలు ఉంటది, చేయకున్న ఐదు వేలు కాకుండా ఇంకొక ఎక్స్ట్రా వేలు. చెప్పుకోవడానికి ఎంపీటీసీ కాకపోతే ఏ మాత్రము గౌరవం లేదు, దానికి విలువ లేదు, ఇజ్జత్ కూడా లేదు. ఆ సర్పంచ్ అన్నా కొంచెం ఊర్లో ఏదైనా చేసుకుంటాడేమో కానీ మేమైతే ఏమీ చేయలేకపోయినాం. ఇది మన దురదృష్టం. అసలు ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఎంపీటీసీ వ్యవస్థను రద్దు చేయండి అని. సరే ఇప్పుడు అయిపోయింది మా కాలంతోనే, సరే మున్సిపల్లో వేస్తారు, ఇంకా రూరల్ డిస్ట్రిక్ట్ లో ఉంటాయి, అక్కడ ఉన్న రూరల్లో ఉన్న వాళ్ళు మళ్ళీ ఎంపీటీసీ కావచ్చు. కాకపోతే వాళ్ళు ఒక అవగాహనకి రావాలి మమ్మల్ని చూసి, ఏం సాధిస్తాము ఏం సాధిస్తామని వచ్చాము రాజకీయాల్లోకి. ఈ మేమైతే మా రాజకీయ జీవితాన్ని భూస్థాపితం చేసుకోవడానికే ఎంపీటీసీలుగా ఎన్నుకోబడ్డాము. ఏమి చేయలేకపోయినాము, చేతగాని వాళ్ళం అయిపోయినాం మేము. ఇప్పటికైనా ఇంకో రెండు రోజులు ఉంది, మరి ఆరు లక్షలు ఇచ్చిన ఫండ్ ఇంకో పది లక్షలతో మా ఫంక్షన్ కంప్లీట్ అయితేమో కొంచెం చిన్న సాటిస్ఫాక్షన్ అదేమన్నా చేస్తారేమో నేను ఎంపీడీఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఒక్క రోజు రెండు రోజుల్లో అట్లాంటిది ఏమైనా ఉంటే ఇస్తారేమో అని మీకు వీలైతే చూడండి, అది రిక్వెస్ట్. ఇంకా చెప్పేది ఏం లేదు. మేమందరం ఎంపీటీసీలం అయితే కుటుంబ సభ్యులాగా కలిసి ఉన్నాము, ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాము. ఈ లైఫ్ లో ఇది ఒకటి కొంచెం నాకు మంచి అనిపించింది ఏంటంటే ప్రతి ఒక్క ఎంపీటీసీ ప్రతి ఒక్క సెక్రటరీ అందరు కలిసి మేము మంచిగా అంటే ఒక కుటుంబ సభ్యులు ఏ ఏ బాధ.